గవర్నమెంట్ జాబ్ మీ లక్ష్యం అయితే అది ఎస్ఎస్సి అయినా, ఆర్ఆర్బీ అయినా, పోలీసు ఉద్యోగాలైనా మీకు ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ డిజైన్ చేసింది మన ఛానల్. ఈ ప్రోగ్రాంలో ఏ విధంగా ఉంటుంది అంటే మీ యొక్క వివరాలు తెలుసుకుని మీకు అనుగుణమైనటువంటి షెడ్యూల్ డిజైన్ చేయడం, ఆ షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్స్ అనేటువంటి మేమే ప్రొవైడ్ చేయడం, ప్రొవైడ్ చేసినటువంటి మెటీరియల్స్కి రిలేటెడ్గా క్లాసులు అనేవి అప్లోడ్ చేయడం, ఆ క్లాసెస్కి అనుగుణంగా మెటీరియల్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ పెట్టడం, టెస్ట్ పెట్టిన తర్వాత ఆ టెస్ట్ యొక్క కాపీ మీకు అందించడం, వారానికి ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేయడం, ఆ విధంగా మేము ఒక ఆరు నుంచి ఏడు నెలల్లో సిలబస్ మొత్తం పూర్తిగా మీతో కంప్లీట్ చేయించి రెండు సంవత్సరాల కాల వ్యవధిలో మీతో ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని కొట్టించడం అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రామ్ అయితే తీసుకొచ్చాం. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ టూ ఇయర్స్ వ్యాలిడిటీతో కేవలం టూ థౌజండ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కేవలం యాభై మందిని తీసుకుంటాం, యాభై మందితో ఖచ్చితంగా జాబ్ కొట్టిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి టైంపాస్ చేసేవాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. Thank you. Hi, welcome to our channel Aryan Institute. మరి ప్రతిరోజు మనం చేస్తున్నటువంటి ఆర్పిఎఫ్ మోడల్ పేపర్స్లో భాగంగా మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, ఇంతకుముందు వచ్చినటువంటి ప్రీవియస్ ప్రశ్నలతో మనం ఈ క్లాస్ అయితే చేయబోతున్నాం. క్లాస్తో పాటు explanation, questions and important questions అన్నీ ఉంటాయి కాబట్టి ఈ క్లాస్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఆర్పిఎఫ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్ Aarush Eduzone అనేటువంటి యాప్ ఏదైతే ఉందో మీరు ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బి కానీ ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా ఏ కోర్స్ అయినా కూడా త్రీ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. క్లాస్, పీడిఎఫ్, అదేవిధంగా మెటీరియల్తో పాటు టెస్ట్లు కూడా ఉంటాయి. కాబట్టి the best ఫ్యాకల్టీస్తో మనం క్లాసెస్ అయితే ఇస్తున్నామండి అతి తక్కువ ధరకి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, చెక్ చేయండి, క్లాసెస్ డెమోస్ చూడండి, నచ్చితే మాత్రమే తీసుకోండి. The best classes అయితే మనమే అని మాత్రం నేను కన్ఫామ్గా అయితే చెప్పగలను. కాబట్టి ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. సో మరి ఇక్కడ ఆర్ఆర్బి ఎస్ఎస్సికి సంబంధించి ఆర్ఆర్బికి సంబంధించి మనకు ఆర్పిఎఫ్కి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు కనుక చూసినట్లయితే ఇక్కడ మరి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రాజ్యాంగ పరిషత్ ఏదైతే ఉందో రాజ్యాంగ పరిషత్కు సంబంధించి సంబంధిత సలహా సంఘం చైర్మన్ ఎవరు? రాజ్యాంగ పరిషత్తుకు సంబంధించిన సంబంధిత సలహా సంఘం యొక్క చైర్మన్ ఎవరు అనేటువంటిది క్వశ్చన్ అండి. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆన్సర్ కనుక చూసుకుంటే రాజ్యాంగ పరిషత్తుకు సలహా సంఘానికి చైర్మన్ ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈయన రాజ్యాంగ పరిషత్ సలహా సంఘానికి చైర్మన్ మాత్రమే కాదు, మానవ హక్కుల కమిటీ చైర్మన్ కూడా. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో తప్పుగా జతపరిచినటువంటి అంశాన్ని ఐడెంటిఫై చేయండి అన్నారు. మరి తప్పుగా జతపరిచినటువంటి అంశం ఏమిటి అంటే ప్రాథమిక హక్కులు మనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం? అమెరికా నుండి తెచ్చుకున్నాం. అదేవిధంగా రాజ్యాంగ సవరణ రాజ్యాంగ సవరణ అనేటువంటిది మనకి దక్షిణాఫ్రికా నుంచి తెచ్చుకున్నాం. అంటే రాజ్యాంగాన్ని ఏ విధంగా సవరించాలి అనేటువంటి అంశాన్ని దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి మనం కాపీ చేసాం. జాతీయ అత్యవసర పరిస్థితి ఏదైతే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ద్వారా మనం జాతీయ అత్యవసర పరిస్థితిని విధిస్తామో ఆ విధించేటువంటి అంశాన్ని మనం జర్మనీ రాజ్యాంగం నుంచి అరువు తెచ్చుకున్నాం. న్యాయ సమీక్ష బ్రిటన్ నుంచి అరువు తెచ్చుకున్నాం అని ఇక్కడ ఇచ్చాడు. కానీ ఇచ్చినటువంటి వాటిలో మూడు రైట్, ఒకటి రాంగ్ అనమాట. ఆ నాలుగోది రాంగ్ ఏంటి అంటే న్యాయ సమీక్ష అనేటువంటిది బ్రిటన్ నుంచి కాదు అమెరికా నుండి తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఆప్షన్ ఫోర్ సరికాదు. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అనమాట.
అదేవిధంగా మరి మరొక అంశం కూడా అలాగే ఇచ్చాడు. ఇక్కడ ఆదేశిక సూత్రాలు ఐర్లాండ్ నుంచి, ద్విసభ విధానము అంటే రెండు సభలు లోక్సభ రాజ్యసభ ఏదైతే ఉందో ఆ ద్విసభ విధానాన్ని బ్రిటన్ నుంచి, సమాఖ్య వ్యవస్థను పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి, శాసన నిర్మాణ ప్రక్రియను బ్రిటన్ నుంచి అద్దెకి తెచ్చుకున్నాం, అంటే మనం కాపీ చేసుకున్నామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇక్కడ ఒక్కటి మిస్టేక్ ఉంది, అదేంటంటే సమాఖ్య వ్యవస్థ, అదేవిధంగా ఇక్కడ ద్విసభ విధానము, ద్విసభ విధానము బ్రిటన్ నుంచి కాదు, ద్విసభ విధానము nineteen thirty five act nineteen thirty five act నుంచి మనం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఏ రాజ్యాంగం నుంచి కూడా అరువు తెచ్చుకోకుండా కంప్లీట్గా సొంతంగా మనం రూపొందించినటువంటి అంశాలు ఇక్కడ కొన్ని ఇచ్చాడు, వాటిలో ఏది సరైందో ఐడెంటిఫై చేయండి అన్నాడు. మరి ఏ రాజ్యాంగం నుంచి తెచ్చుకున్నా తెచ్చుకోకుండా మనమే చూ ఫామ్ చేసుకున్నటువంటి అంశాలు ఏమిటి అంటే ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థ అని ఇచ్చాడు, అఖిల భారత సర్వీసులు అంటే యూపీఎస్సి అఖిల భారత సర్వీసులను ఇచ్చాడు. అదేవిధంగా రాష్ట్రపతిని ఎన్నుకునేటువంటి ఎలక్టోరల్ కాలేజ్, నియోజకగణం ఎలక్టోరల్ కాలేజ్ ఏది ఏదైతే ఉంటుందో అది, అదేవిధంగా ఏక పౌరసత్వం, ఏక పౌరసత్వము సింగిల్ సిటిజన్షిప్ అనేటువంటి అంశం. మరి వీటిలో ఏవి మనం మనం ఓన్గా రాసుకున్నాము రాజ్యాంగంలో ఏ దేశాన్ని నుంచి కూడా కాపీ చేయకుండా అంటే పైవన్నీ is right answer. అన్నీ కూడా మనకు మనమే రాసుకున్నాం అనమాట. పంచాయతీరాజ్ వ్యవస్థలకు సంబంధించి కానీ, అఖిల భారత సర్వీసులు కానీ, సింగిల్ సిటిజన్షిప్ కానీ, ఎలక్టోరల్ కాలేజ్ అంశం కానీ ఏవైనా సరే మనమే తెచ్చుకున్నాం కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది సరైనటువంటి అంశం. భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి ప్రారంభంలో స్టార్టింగ్లో ఎన్ని నిబంధనలు, ఎన్ని భాగాలు, ఎన్ని షెడ్యూళ్ళు ఉండేవి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. స్టార్టింగ్లో, అంటే తర్వాత పెరుగుతాయి, స్టార్టింగ్లో ఎన్ని ఉన్నాయి అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ భారత రాజ్యాంగ ప్రారంభంలో మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు, ఇరవై రెండు భాగాలు, ఎనిమిది షెడ్యూళ్ళు ఉండేవండి. మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు, ఇరవై రెండు భాగాలు, ఎనిమిది షెడ్యూల్. కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటిది ఇక్కడ సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే వేటి అధ్యయనాన్ని, ఏ అధ్యయనాన్ని కార్సినాలజీ అని అంటారు? కార్సినాలజీ అనేటువంటి దాన్ని దేన్ని అధ్యయనం చేయడాన్ని కార్సినాలజీ అని అంటారు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆన్సర్ చూస్తే క్రస్టేనియా అంటే క్రస్టేనియాని అధ్యయనం అధ్యయనం చేసేదాన్ని కార్సినాలజీ అంటారు. క్రస్టేనియా అనేటువంటిది ఏంటంటే నీటిలో తేలాడేటువంటి ఒక ఫంగస్ టైప్ ఆఫ్ ఉంటుందన్నమాట అది క్రస్టేనియా. దాన్ని మనకి దాని యొక్క రక్తం అనేటువంటిది మనకు ఏ విధంగా ఉంటుంది అంటే బ్లూ కలర్లో ఉంటుంది, నీలం కలర్లో ఉండేటువంటి క్రస్టేనియాను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని కార్సినాలజీ అని అంటారు. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ట్రిటికేల్ అనున్నది మొట్టమొదటగా, ట్రిటికేల్ అంటే ఏంటంటే మొట్టమొదటగా సంకరణం చేసిన మొక్క, అంటే రెండు విభిన్నమైనటువంటి మొక్కలను సంకరణం చేసి పుట్టించినటువంటి మొక్క ట్రిటికేల్. ట్రిటికేల్ ఇది ఏంటి మొట్టమొదటి మొక్క, తర్వాత చాలా చేశారు బట్ ఇది మొట్టమొదటి మొక్క, సంకరణం చేసినటువంటి మొక్క. అయితే ఈ ట్రిటికేల్ అనేటువంటిది ఏ రెండు మొక్కలను కలిపి సృష్టించినటువంటి మొక్క అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఆప్షన్ డి అండి, గోధుమ మరియు రై. ట్రిటికేల్ అనేటువంటిది ఏంటంటే మొట్టమొదటి సంకరణం చేసినటువంటి మొక్క గోధుమ ట్రిటికం అంటాం దీన్ని. రైని సికేల్ అనేటువంటి మనకి సైంటిఫిక్ పేరుతో పిలుస్తారు కాబట్టి రెండింటిని కలిపి ట్రిటికేల్ అని చెప్పడం జరిగిందనమాట. రెండింటిని కలిపి సృష్టించబడినటువంటి మొక్క. ఇక మానవుడి యొక్క దృష్టి, కంటి చూపును అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమని అంటారు అనేటువంటి ప్రశ్న. మరి ఇక్కడ మానవుడి యొక్క కంటి చూపును అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని మనం ఏమంటాము అంటే correct answer option C ophthalmology అని అంటామండి. మానవుడి యొక్క కంటి చూపుని అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఆప్థమాలజీ అని అంటాము. మరి మొదటి కర్ణాటక యుద్ధం ఏదైతే జరిగిందో ఈ మొదటి కర్ణాటక యుద్ధం అసలు జరగడానికి సత్వర ఇమీడియట్ కాజ్ ఏమిటి అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి క్వశ్చన్ ఏంటి, ఆప్షన్ ఏంటి? కర్ణాటక వారసత్వ సమస్యల, ఆంగ్లేయులు ఫ్రెంచ్ వారికి మధ్య శత్రుత్వాల, ఆస్ట్రియాలో వచ్చినటువంటి వారసత్వ యుద్ధమా, ఫ్రెంచి నావలను బ్రిటిష్ వారు ఆక్యుపై చేయడమా? అఫ్కోర్స్ ఇక్కడ ఇచ్చినటువంటివి అన్నీ కూడా కారణాలు అయినప్పటికీ సత్వర కారణం అన్నాడు, ఇమీడియట్ కాజ్ అన్నాడు. ఇమీడియట్ కాజ్ అనేటప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ ఆస్ట్రియన్ వారసత్వ యుద్ధము, ఆస్ట్రియాలో చేరు వచ్చినటువంటి వారసత్వ యుద్ధంలో ఇక్కడ ఫ్రెంచ్ అండ్ ఆంగ్లేయులు అక్కడ ఇన్వాల్వ్ అవడం వల్ల యూరోప్లో అది ఇక్కడ యుద్ధానికి దారితీసింది అనమాట. కాబట్టి option B is right answer. So మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే జిజియా పన్ను. జిజియా పన్ను అంటే తీర్థయాత్రలు ఎవరైనా చేసినట్లయితే వాళ్ళ మీద వేసేటువంటి పన్ను, ముఖ్యంగా హిందువుల మీద ముస్లిం పాలకులు వేసేవారు తీర్థయాత్రలు చే చేసేవాళ్ళ మీద. ఆ విధంగా వేసినటువంటి జిజియా పన్నును రద్దు చేసినటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరు? మరి ఇక్కడ జిజియా పన్నును రద్దు చేసినటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరంటే ఒకటవ బహదూర్ షా. ఒకటవ బహదూర్ షా ఈ యొక్క మొఘల్ చక్రవర్తి జిజియా పన్ను, హిందువుల మీద వేసేటువంటి జిజియా పన్నును రద్దు చేశాడు. మరి రాజా రామ్మోహన్ రాయ్కి రాజా అనేటువంటి బిరుదు, రాజా రామ్మోహన్ రాయ్కి రాజా అనేటువంటి బిరుదుని ఎవరిచ్చారు అనేటువంటిది ప్రశ్న. మరి రాజా రామ్మోహన్ రాయ్కి రాజా అనేటువంటి బిరుదు ఇచ్చినటువంటిది ఎవరు అంటే రెండవ అక్బర్ అండి. రెండవ అక్బర్ రాజా రామ్మోహన్ రాయ్కి రాజా అనే బిరుదునైతే ఇవ్వడం జరిగింది. ఎందువల్ల అంటే ఈ రెండవ అక్బర్ యొక్క రాజాభరణాలని బ్రిటిష్ వాళ్ళు ఆపేస్తే ఆ బ్రిటిష్ దగ్గర మనకి ఇంగ్లాండ్ వెళ్ళినా అవి మళ్ళీ తీసుకురావడం జరిగింది కన్విన్స్ చేసే వాళ్ళని. కాబట్టి ఆయన దాని కృతజ్ఞతగా రాజా రామ్మోహన్ రాయ్కి రాజా అనే బిరుదైతే ఇవ్వడం జరిగింది. సో మరి మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి అనేటువంటి లక్ష్యం మీలో కనుక ఉంటే మేము ఖచ్చితంగా మీతో గవర్నమెంట్ ఉద్యోగం కొట్టించేటువంటి the best programme design చేసామండి. మేమే రోజు షెడ్యూల్, మేమే మెటీరియల్, మేమే టెస్టులు పెట్టి ప్రతిరోజు మీతో చదివించి మంచి క్లాసెస్ ఇచ్చి రెండు సంవత్సరాల్లో మేము చెప్పినట్టు చెప్పినట్టుగా ఫాలో అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగిగా మార్చే విధమైనటువంటి ప్రోగ్రామ్. ఆఫ్లైన్లో ఎలా అయితే దగ్గరుండి చదివిస్తారో అంత బెస్ట్ ప్రోగ్రామ్ ఆన్లైన్లో డిజైన్ చేసాం. ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ ఒక వన్ వీక్లో స్టార్ట్ అవుతుంది, ఓకేనా?
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారత రాజ్యాంగం అనేటువంటిది ఏ తరహా రాజ్యాంగము అనేటువంటిది క్వశ్చన్ అనమాట. లిఖిత రాజ్యాంగమా, అలిఖిత రాజ్యాంగమా, ప్రత్యేక రాజ్యాంగమా, దృఢ రాజ్యాంగమా? మరి ఇక్కడ భారత రాజ్యాంగం కొన్ని అంశాల్లో దృఢ లక్షణాలు ఉంటాయి, కానీ అదృఢ లక్షణాలు కూడా ఉన్నాయి. కాబట్టి కంప్లీట్గా దృఢ రాజ్యాంగం అని చెప్పలేము. ప్రత్యేక రాజ్యాంగం కాదు, అలిఖిత రాజ్యాంగం అసలే కాదు మంది. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో రిటర్న్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం అనేటువంటిది ఏ తరహా రాజ్యాంగం అంటే రిటర్న్ కాన్స్టిట్యూషన్ అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారత రాజ్యాంగంను ఏ ప్రకరణ ప్రకారం సవరించవచ్చు? మరి భారత రాజ్యాంగాన్ని సవరించాలి, ఏదైనా అంశం మీద మనకి అవుట్డేట్ అయింది లేదా మార్చాలని అనుకున్నప్పుడు రాజ్యాంగాన్ని మార్చవచ్చు. అయితే మార్చడానికి అవకాశాన్ని కల్పించినటువంటి సవరణ ఏది అని చూసుకున్నట్లయితే ఆర్టికల్ ఏది అని చూసుకున్నట్లయితే ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది. ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిదిని అనుసరించి భారత రాజ్యాంగాన్ని సవరించవచ్చు. ఓకేనా. నెక్స్ట్ చూస్తే ప్రపంచంలో మొదటి రాజ్యాంగ పరిషత్ ఏ దేశంలో ఉంది, ఏర్పడింది? మరి ప్రపంచంలోనే మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్ అని కనుక చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో కరెక్ట్ ఆన్సర్ ఫిలడెల్ఫియా కన్వెన్షన్. ఏంటంటే ఫిలడెల్ఫియా కన్వెన్షన్ అనేటువంటిది ప్రపంచంలోనే మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్ అండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారత రాజ్యాంగ పరిషత్ ఏదైతే ఉందో ఈ భారత రాజ్యాంగ పరిషత్ యొక్క చిహ్నం ఏమిటి? ఏ చిహ్నం అంటే మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో భారత రాజ్యాంగ పరిషత్ యొక్క చిహ్నం ఏమిటి అంటే పులి, నెమలి, ఏనుగు, పాలపిట్ట. ఇచ్చిన వాటిలో కరెక్ట్ ఆన్సర్ ఏనుగు is right answer, ఏనుగు. ఓకేనా. ఎందుకనంటే భారత రాజ్యాంగం అన్ని రాజ్యాంగాల కంటే సువిశాలమైన పెద్ద రాజ్యాంగం కాబట్టి దీన్ని ఏనుగుతో పోల్చారనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి నలుగురు ఉన్నారండి. బాబు రాజేంద్ర ప్రసాద్, సర్వేపల్లి రాధాకృష్ణ, నీలం సంజీవ్ రెడ్డి, వెంకటరామన్. ఈ నలుగురిలో ఒకరు ప్రత్యేకమైన వారు, విభిన్నమైన వారు, వాళ్ళని ఐడెంటిఫై చేయండి అన్నారు. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో నలుగురు కూడా రాష్ట్రపతులే, కానీ బాబు రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతిగా రాజ్యాంగ పరిషత్ ద్వారా ఎన్నుకోబడ్డాడు, ఎందుకంటే మొదటి రాష్ట్రపతి కాబట్టి. మిగిలిన రాష్ట్రపతులందరూ కూడా ఎలక్టోరల్ కాలేజ్, ఎన్నికల గణం ఏదైతే ఉంటుందో దానివల్ల ఎన్నుకోబడ్డారు. కాబట్టి రాజేంద్ర ప్రసాద్ విభిన్నమైన వాడు అని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశపు తొలి జియో స్టేషనరీ ఉపగ్రహం ఏది? భారతదేశపు తొలి జియో స్టేషనరీ ఉపగ్రహం ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది అంటే కరెక్ట్ ఆన్సర్ యాపిల్ అండి, దాని పేరు యాపిల్. ఇక రెండు వేల ఏడులో టెలివిజన్ ప్రసారాలు నేరుగా ఇళ్లకు తీసుకొచ్చే విధంగా, ఇప్పుడు డి డిటిహెచ్ అని వాడుతున్నాం కదా, రెండు వేల ఏడుకు ముందు డిటిహెచ్ ఉండేది కాదు, డైరెక్ట్గా మన కేబుల్ కనెక్షన్సే ఉండేవి అనమాట. డిటిహెచ్ని తీసుకురావడానికి నేరుగా గృహాలకు అందించే ఉద్దేశంతో ఒక ఉపగ్రహాన్ని ప్రయోగించారు. ఆ ఉపగ్రహం సక్సెస్ కావడం వల్ల డిటిహెచ్లు వచ్చాయన్నమాట. ఆ ఉపగ్రహం పేరు ఏమిటి? ఆ ఉపగ్రహం పేరు మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆప్షన్ ఏంటంటే option A INSAT four C R, INSAT four C R అనేటువంటిది ఆ ఉపగ్రహం అనమాట. కాబట్టి ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మీకు ఈ క్వశ్చన్స్ మీకు ఉపయోగపడ్డాయని అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క వాల్యుబుల్ ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్ని కామెంట్ చేయండి. మీకు ఏ సందేహం వచ్చినా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను. గవర్నమెంట్ జాబ్ మీ లక్ష్యం, మా ప్రోగ్రాంలో జాయిన్ అవుతాను అని అనుకుంటే టూ థౌజండ్ ఫీజు ఉంటుందండి. టూ ఇయర్స్లో మీతో గవర్నమెంట్ జాబ్ మేము కొట్టిస్తాం. ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. Thank you.